Tacitus అనే మరొక రోమన్ హిస్టోరియన్ కూడా జీసస్ క్రిస్ట్ గురించి కొన్ని విషయాలు చెప్పాడు. అయితే ఈ టాసిటస్ చెప్పిన విషయాలు కూడా ఆల్మోస్ట్ నిజాలే. ఆల్మోస్ట్ నిజాలని చెప్పడానికి ఒక కారణం ఉంది. ఈ Tacitus Jesus Christ death sentence గురించి, పొంతియస్ పిలాత్ గురించి, సిక్స్టీ ఏడి ఆ టైంలోనే రోమ్లో చాలామంది క్రిస్టియన్స్ ఉన్నారని ఇలా చాలా విషయాలు చెప్పాడు. ఇదే నిజమే. కానీ ఇక్కడున్న ప్రాబ్లం ఏంటంటే ఫ్లావియస్ జోసెఫస్ మరియు టాసిటస్లు జీసస్ క్రిస్ట్ గురించి ఆ రోజుల్లో ఉన్న సర్క్యులేషన్స్ అండ్ స్పెక్యులేషన్స్ను బేస్ చేసుకునే ఈ విషయాలన్నీ తమ పుస్తకాల్లో ప్రస్తావించారు. Jesus Christ a wise man అని, తన టీచింగ్స్తో అందరినీ ఆకర్షిస్తున్నాడని, ఎన్నో మిరాకిల్స్ చేశాడని, ఆ మెస్సయ్య అనే వ్యక్తిని పొంతియస్ పిలాతు అధికారంలో క్రూసిఫిక్షన్ చేశారని, ఇలాంటి చాలా విషయాలనే చెప్పారు. కానీ ఇవన్నీ అంత గొప్ప ఆధారాలు ఏమి కావు. ఎందుకంటే జీసస్ క్రిస్ట్ ఏమి సాధారణ వ్యక్తి కాదు. దేవుడు కుమారుడు అని చెప్పుకున్న వ్యక్తి, ఈ రోజుకి ఆయన్ని దేవుని చేసి పూజిస్తున్న వ్యక్తి, చరిత్రను రెండుగా విభజించాడు అని చెప్పుకునే వ్యక్తికి ఇవి పెద్ద ఆధారాలు కావు.